Guys, welcome back to Gully Boys Youth 1. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు ఏం ఛాలెంజ్ లేదు, ఏం లేదు, ఒక గేమ్ అయితే ఆడబోతున్నాం. ఓ ఏ గేమ్ అంటే ఈ బాటిల్ తీసుకొని కొట్టాలి. అయితే
చెప్పాలా ఆట నువ్వు?
ఈడ ఓళ్ళు కూర్చుంటారో అలా కొట్టాలి, ఓళ్ళు కొట్టని చెప్పాలి. అది చెప్పిన వాళ్ళు రైట్ చెప్తే ఏమో వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటారు, రాంగ్ చెప్తే మళ్ళీ దెబ్బలు తింటారు వీడు. సో గాయ్స్, ఈ వీడియో అయితే క్రేజీగా చూసి ఎంజాయ్ చేయండి. సో గాయ్స్, ఇప్పుడైతే చోరు గారు నువ్వు కూర్చున్నది నువ్వు.
ఎవరైతే నేనే. నేనే.
ఓ ఇదైతే కడుతున్నా.
తోలు గీరు ఉంటుంది అయ్యా.
ఏ
ఏ జర్ తెలీదురా,
ఏం ముద్ర?
అరే ఊపిరాటరా.
ఊపిరి ఆడదు.
ఆడుతుంది.
చేదిరా చేదిరా మెంటల్.
అందరూ అందరూ పెడదాం.
అందరు పెట్టుకోవాలి ఇంకా ఎట్లా.
ఏ చిన్న కొట్టాలి.
సో గాయ్స్, మెంటల్ అయితే ఉండు విన్నాను. ఉండిగా నువ్వు ఆగు, మైక్ అయితే ఇక్కడ పెడుతున్నావు, విన్నా ఒకేసారి లేపకు.
లేస్తా.
Ready, 1 2 3 go start.
start.
So ఇప్పుడు ఎవరు కొడతారంటే, అరే 2 సార్లు కొట్టాలి రా, ఓలైన 2 సార్లు కొట్టాలి.
కొర్రి
ఫస్ట్ ఎవరు కొట్టరు ఎప్పుడా?
శివగాడు.
కాదు, సామర్ గాడు. కరెక్ట్గా చెప్తా కాబట్టి అలా వీడియోలు చూసుకో తర్వాత, సరేనా?
సరే మీ అరే మీరు దొంగ ఆడదు.
రైట్, సరే కొట్టు.
మణిగాడు.
కాదు, ఫస్ట్ కొట్టింది కాదు.
మణిగాడే అంటే ఫస్ట్ కొట్టని చెప్పాలా?
కాదు.
సరేలే.
కొట్టురా
వీడు నీ పేరేం పేరు?
అమర్
అమ్మగారు కాదు.
కృష్ణాడు.
అమ్మయ్య, ఈడన్నాడు చూడు, దొంగ దొంగ గాడు, దొంగ గాడు
నీ పేరు అడిగినా? అరే పేరు అడిగిందా?
అట్లుండదు, దొంగ దొంగ గాడు. ఆవిడ అయిపోయింది అయిపోయింది ఇది అయిపోయింది. సో నెక్స్ట్ పర్సన్ is ఎవడంటే ఓని పెడతా నెక్స్ట్
ఇప్పుడు మీరే
ఎట్లా కలదా మెంటల్
శివ లేరా శివగాడు
కొంతమంది ఎక్కువ లేరా?
చేసిన వాడేం చెప్పట్లేదు. This is the end.
Mental.
ఇక్కడ ఏ ఆగు కుట్రా.
You are mental. విన్నాడు.
కాదు,
కాదు.
అమ్మగారు.
అమర్ కాదు,
గట్టి గుర్తురా రే.
అది చిన్ననే బాబాయ్.
సామర్గాడు.
కాదు మణియాడు.
అమ్మర్గాడు. కాదు.
కాదు సామర్గాడు.
మణియాడు.
కాదు నేను.
మణియాడు.
మణి
కరెక్ట్.
దొరికిండు,
సో గాయ్స్ మణియాడు అయితే
దొరికిండు.
కరెక్ట్ చెప్పింది. ఇదైతే మణియాడు అయితే కొట్టింది కాబట్టి మణియాడు ఇక కూర్చోవాలి తప్పదు. కూర్చో కొడుతున్నారు. ఏ వద్దు, సైలెంట్ పెట్టు. ఏ ఓ
ఓ
సరే చెప్పు.
విన్నుగారా?
కాదు కాదు, మెంటలు నేడు చెప్పురా.
పుట్టమరి గారా?
అబ్బా కరెక్ట్ రా.
దా
సో గాయ్స్ మళ్ళీ అయితే మణియాడు కూడా రివెంజ్ తీసుకున్నాడు. శివ శివ అని చూపి ఒకసారి.
గుంజు గుంజు కొడుతుంది ఇప్పుడు ఆడు వచ్చినాడు.
అయిపోయింది.
కాదురా,
మణి నేను కొడతా ఫస్ట్. అదే నాకు బాటిల్ ఫస్ట్.
విన్నాడు.
కాదు మణియాడు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్.
అమ్మగాడు. అమ్మగాడు.
కాదు అరే గట్టి కొట్టకుర్రా పాపం, వద్దురా రే అమ్మ.
సామర్గాడు.
నీ బతికి అయిపోయింది, నీకు చెక్కేస్తారులే ఈ రోజు.
సో గాయ్స్ ఇప్పుడు పుట్టమల్లి కరెక్ట్ చెప్పిన అనమాట. నెక్స్ట్ సాంబార్ వచ్చేస్తున్నాడు. యాయా ఇన్నాళ్ళకి వచ్చిన వీడియోలకి ఇప్పుడు ఉందిరా నీకు.
చేస్తున్నాను అనుకో మనోడు.
ఏయ్ పోరగాడు
చిన్న కూతురు
ఇది ఎట్టు చూడు.
మనీ కాదు.
కాదు ఆడు కాదు కొట్టింది, ఆడు కాదు. నేనే కన్ఫ్యూజ్ అయినా అమ్మ. అవును అవును తొందర పడకుది, ఇవి పెట్టిన తర్వాత అవును.
కాదు.
విన్నుగారా?
కాదు.
విష్ణుగారా?
కాదు. చెప్పు. హాయ్.
చెప్పు. అమర్ గాడు.
కరెక్ట్. ఆడే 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 కొట్టింది.
ఆడే.
నువ్వేనా కొట్టింది? ఏ mike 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 mike.
చూసిందంటే తెలుసుగా మరి.
So guys, మళ్ళీ వీడు కరెక్ట్ ఆన్సర్ చెప్పింది కొట్టి మళ్ళీ మన కరెక్ట్ ఆన్సర్ బాయ్ అయితే వచ్చేసాడు. నేను ఒక్కదే రాంది వస్తా. నెక్స్ట్ నేను కూర్చుంటా రే, చెప్పినా చెప్పకపోయినా సరేనా? చెప్పు.
మణి.
మణియాడే. సో గాయ్స్, ఇప్పుడైతే మళ్ళా మనీ బాస్ వచ్చేసాడు. ఆవు బే, నువ్వు తలకైట పెట్టాలయ్యా. సరే కానీ అరే
3-4 సార్లు కొట్టిరంటే అమర్ గాడు.
ఇద్దరం కలిసి వచ్చిందా? నేను ఎలా పెడతా? పెడతా పెడతా పెడతా. అరే తలకాయ వస్తుంది, చిన్న కూతురు. ఊపిరి ఆడట్లే కదా నిజంగానే. ఊపిరిరా మలిచిండ్రా నేను ఇంకా. ఆగు చెప్తా.
సో గైస్, ఇప్పుడు విష్ణు కూర్చుండు, ఎన్నాళ్ళకి దొరికిండు.
అవి చోకు మీద కొట్టద్దు, చోగాడు.
కాదు కాదు, నేనే కొట్టించిన.
ఇడ్లీ ఇడ్లీ
కాదు కాదు.
మైక్ ఎడ పెట్టిర్రా?
నేనే మూసుకానే పెట్టినా.
మణియాడు.
నేనే అమర్గాడు. కొట్టు నాకు ఇదేరా, ఏయ్. కొట్రే.
నిజం చెప్పురా రే.
కొట్రే.
నేను అలా చూస్తా తర్వాత.
చూడు. ఏం మనీ లేరా?
This is the so guys, ఇప్పుడైతే మన మనీ బాస్ నేనైతే నిజం చెప్పేసిన కాబట్టి నిజంగా నిజంగా ఒప్పుకున్నారు. సో మనీ అయితే దిగిందనమాట. కొట్టురు బే.
కుట్రా శివ.
రే కొట్టు. చేది చేది చేది. అరే ఇగో సాంబార్ కొడతారా రే? ఓర్రా.
సాంబార్ కదా.
ఏం దొంగ చెప్పురా. సో గైస్ లాస్ట్ అనమాట ఇది. లాస్ట్ వీడైతే ఓన్ పేరు ఎక్కడ ఇక లాస్ట్ అది ఇక అంతే. అప్పటిదాకా ఇక కొట్టుడు ఉంటుంది.
నేను చెప్పిన పేరు అంతే.
అదే ఇక ఆ చెప్పిన పేరు అయిపోయింది అనుకో, కథ అయిపోయినట్టు ఇక. సో గైస్ ఇప్పుడైతే సాంబార్ ఏదో కూర్చున్నా అనమాట.
న్యూ లుక్ అంది.
బాయ్ ఒక ఫోటో కొట్టు. Ready, 1 2 3 start. చిన్ననే కొడుతుంది. ఏ కొట్టు. చెప్పరా.
నాకు
చెప్పు. ఏ తలకాయ కింద కొంచెం.
విష్ణు రా.
కాదు, మీ తమ్ముడు విన్నాడా?
నేనే.
బాటిల్ నీకాడ ఉంది ఏమన్నా?
అరే ఎక్కువ కొడుతుర్రా చూసుకో.
Sorry bye. Sorry. చెప్పు.
విష్ణు రా.
కాదు, విన్నాడే మళ్ళా.
మణియారా.
కాదు, విన్నాడే. కుట్టురా. చెప్పు.
ఫోటో మణియారు.
కాదు, వీడు.
తమ్ముడు.
మణియారా.
కాదు, నేను రా.
అరే మాత్రం పట్ట కొడతారు, అరే గట్టి కొట్టినాను అయితే.
సరే చూసుకో, వీడియోలు చూసుకో, పట్ట పట్ట కొట్టుకో.
సరే
చెప్పు.
మా తమ్మున్నాడు
కాదు ఫోటో మళ్ళీ
కొంతమంది ఆవరండి పని గట్టి కొట్టిన
ఆడు కొట్టిండా? మరి ఆడ కొట్టిండు.
వాళ్ళు కొట్టిన ఊర్రాడు కొంతమంది అట
చెప్పు. నేను
విన్నాడు
మీ తమ్ముడు.
మీ తమ్ముడు అమ్మారు చిన్న కొడుకు.
చెప్పురా, చెప్పు చెప్పు.
తెలియదు మరి కదా.
కాలు కాలు.
ఏం కాదులే.
సర్లే.
విన్నాడు విన్నాడు.
కాదురా నేను ఇంకా అయిపోయింది అండి.
మన కాలు పెట్టు.
సో గాయ్స్ ఇప్పటికైతే ఇదే వీడియో అనమాట. ఇక అందరం క్రేజీ అయితే క్రేజీ దెబ్బలు తిన్నాం. ఎక్కువ తిన్నా అంటే వీడియో
అమ్మారు
ఎందుకో ఇక మీకు వీడియోలో తెలుస్తుంది.
వీడియోలు తెలుస్తుంది. సో గాయ్స్ ఇక మొత్తం ఈ వీడియోలో క్రేజీ. అరే అవునా నేను చెప్పని ఈ వీడియో ఎలా అనిపించింది? అరే ఎట్లా అనిపించిందిరా వీడియో?
నాకు ఫస్ట్ నన్నే చోరు పెట్టించారు మీరు, ఇంకా తాకిని సూపర్.
తాకినా దెబ్బల్ని నీకురా? సోపుడు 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 నీకు
నాకు దెబ్బలు తాకినాయి
అటు చూడు, నాకలి కాదు తాకినాయా?
తాకినాయి.
నీకురా?
మా శనేందోరయ్యా, నువ్వు అంటే నేను అవుట్ అవుతున్నా.
నువ్వు
మసాలా దక్కింది నాకు అప్పుడప్పుడు గట్టిగా వచ్చింది, రెండు దెబ్బలు నాకు గట్టిగా.
మసాలా ఎక్కువ. సో గాయ్స్ ఇక ఈ రోజు వీడియో అనమాట. ఈ వీడియో లైక్ చేసి చెప్పుకోండి. రైట్ మరి బాయ్ Bye.
Bye bye.